అందరికీ నమస్తే, నేను మీ అంజు యాదవ్ అగ్నమోని. Welcome to HYRA PROPERTY. ఇప్పుడు మనం చూస్తున్న లేఅవుట్ వచ్చేసి ఆ, శంషాబాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి జస్ట్ ఒక టెన్ మినిట్స్ డిస్టెన్స్లో ఉన్నటువంటి outer ring road exit number fourteen Tukkuguda municipality లిమిట్లో ఈ లేఅవుట్ ఉండడం జరుగుతుందన్నమాట. ఈ లేఅవుట్ చుట్టూరా కూడా కంప్లీట్ రెసిడెన్షియల్ వచ్చేసినటువంటి ఏరియాలోనే ఈ లేఅవుట్ ఉంటుంది. ఈ లేఅవుట్ వచ్చేసి complete gated community, H M D A and RERA approved కలిగినటువంటి ఫైనల్ ఎల్పి కూడా ఉన్నటువంటి లేఅవుట్ ఇది. ఇటు సైడ్ చూస్తే మనం మహ- మహేశ్వరం మున్సిపాలిటీ వైపు వెళ్తుందన్నమాట ఈ రోడ్డు. ఇది అవుటర్ రింగ్ రోడ్ నుంచి just one and half kilometer డిస్టెన్స్లోనే ఉంటుంది. అవుటర్ రింగ్ రోడ్ ఎగ్జిట్ నెంబర్ ఫోర్టీన్కి just one and half kilometer డిస్టెన్స్లోనే ఉంటుంది. తుక్కుగూడ మున్సిపాలిటీ లిమిట్లో ఉంటుంది. నియర్ బై చాలా స్కూల్స్, హాస్పిటల్స్, మాల్స్ కానీ అన్నీ కూడా అందుబాటులోనే ఉంటాయి. ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉంటాయి. ఇంజనీరింగ్ అండ్ మెడికల్ కాలేజెస్ కూడా నియర్ బై ఏరియాలోనే ఉంటాయి అనమాట. Srisailamhighway జస్ట్ ఈ సైట్కి బ్యాక్ ఎండ్లోనే Srisailamhighway ఉండడం జరుగుతూ ఉంది. ఇది ఈ సైట్కి సంబంధించినటువంటి అప్రోచ్ రోడ్ అనమాట. ఆ కళ్ళ ముందు కనిపిస్తున్న పర్గోలాస్ కూడా ఉంటాయి. ఆ, ఇటు ఫుట్ పాత్స్ కూడా ఇవ్వడం జరిగిందనమాట. అవెన్యూ ప్లాంటేషన్ ఉంటాయి. అలాగే ఎలక్ట్రిసిటీ ఉంటుంది. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఫెసిలిటీ కూడా ఈ లేఅవుట్లో ఇవ్వడం జరిగిందనమాట. అలాగే ఈ చుట్టూ ఈ లేఅవుట్ చుట్టూరా కూడా కాంపౌండ్ వాల్ ఉంటుంది. బ్యూటిఫుల్ కాంపౌండ్ వాల్ కూడా డెవలప్ చేయడం జరిగింది. అలాగే ఆ, ఈ లేఅవుట్ కంప్లీటెడ్గా లేఅవుట్ సంబంధించిన ఓవర్ వ్యూ వచ్చేసి ఇది ఎయిటీన్ పాయింట్ ఫైవ్ నైన్ ఎకర్స్లో ఈ లేఅవుట్ని డెవలప్ చేయడం జరిగింది. ఇందులో మొత్తం యూనిట్స్ వచ్చేసి టూ వన్ ఫైవ్ యూనిట్స్, అంటే రెండు వందల పదిహేను ప్లాట్స్ ఈ లేఅవుట్లో ఉండడం జరిగిందనమాట. మినిమం ఇందులో కూడా two hundred one eighty three two hundred square yards నుంచి up to six hundred square yards వరకు ఇందులో ప్లాట్స్ అవైలబుల్గా ఉంటాయి. ఈ లేఅవుట్కి బ్యాక్ ఎండ్లోనే కనిపిస్తుంది కదా, అక్కడ కాసా గ్రాండ్ అనే ఒక విల్లా కమ్యూనిటీ కూడా డెవలప్ చేయడం జరుగుతుంది అనమాట. ఆల్రెడీ విల్లాస్ కూడా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఆల్రెడీ ఆ విల్లా అందులో కూడా ఫిఫ్టీ పర్సెంట్ విల్లాస్ కూడా సోల్డ్ అవుట్ అయిపోయినాయి అనమాట. ఈ లేఅవుట్కి ఆనుకొని విల్లాస్ ఉంటాయి. ఈ లేఅవుట్కి లెఫ్ట్, రైట్, బ్యాక్ అన్ని ఏరియాలో కూడా విల్లాస్ కమ్యూనిటీ కూడా కల్చర్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. అవుటర్ రింగ్ రోడ్ గ్రోత్ కారిడార్కి చాలా దగ్గరలోనే ఈ లేఅవుట్ ఉండడం జరుగుతుంది అనమాట. ఇమీడియట్గా రెసిడెన్షియల్ చేసుకోవాలి, ఆ, తుక్కుగూడ అవుటర్ రింగ్ ఎగ్జిట్ నెంబర్ ఫోర్టీన్కి దగ్గరలో కన్స్ట్రక్షన్ చేసుకోవాలనే వాళ్ళు ఈ లేఅవుట్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. అవుటర్ రింగ్ రోడ్ చాలా దగ్గరలోనే ఉంటుంది. అట్ the same time ఇది ఆ, ఇందులో ఎన్నో బ్యాంక్స్ లోన్లు ఇవ్వడం జరిగిందనమాట. లేఅవుట్ కూడా చాలా లీగల్గా క్లియర్గా ఉంటుంది.